నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈ ఈ ఎపిసోడ్లో మనము యూరిన్ లీకేజ్ గురించి చెప్పుకుందాము. యూరిన్ లీకేజ్ అనగా మూత్రం పట్టము. చాలామంది స్త్రీలో చాలా అరుదుగా వినే సమస్య మూత్రం పడ్డము. ఎక్కువగా మనము ముప్పై నుంచి అరవై సంవత్సరాల వయసున్న వారిలో మూత్రం పడ్డం అనే సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది పేషెంట్స్ దగ్గినా కానీ, తుమ్మినా కానీ, నవ్వుతూ ఉన్నప్పుడు కానీ మూత్రం పడ్డము వస్తుంది డాక్టర్ అని చెప్తూ ఉంటారు. ఆగి ఆగి రావడము, వెళ్ళిన తర్వాత కూడా ఇంకా వస్తున్నట్టు అనే ఫీలింగ్లో ఉంటారు. మరికొందరు వెళ్ళే లోపు పడిపోతుంది అని చెప్తూ ఉంటారు. దీనికి ముఖ్య కారణాలు pregnancy, menopause stage, urethral stricture అనగా యూరిన్ బ్లాడర్ నుంచి యూరినల్ ఓపెనింగ్ దగ్గర ఒక స్పింక్టర్ ఉంటుంది, అది వీక్ అయినందువల్ల. న్యూరలాజికల్గా సమస్య కూడా ఉండొచ్చు, అంటే నర్వస్ రిలేటెడ్ ఇష్యూ, కాన్స్టిపేషన్ వల్ల కూడా అయి ఉండొచ్చు. పాటించాల్సిన సూచనలు ఖచ్చితంగా అంటే యోగా ఆసనాలు కొన్ని చేయాలి. అనగా హిప్ థ్రస్ట్, పడుకొని మోకాలు ఫోల్డ్ చేసి హిప్ని పైకి ఎత్తి లేపు లేపుతూ కిందికి రిలాక్స్ చేయడం, దీన్ని హిప్ థ్రస్ట్ అంటారు. మోకాలు మీద కూ నిల్చోవడం అనమాట. అంటే నిల్చుంటూ కూర్చోవడం, నిల్చుంటూ కూర్చోవడం, దీన్ని నీలింగ్ థ్రస్ట్ అని అంటారు. అలా చేసుకున్నట్లయితే పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ పటుత్వం అనేది పెరుగుతుంది. ఈ సమస్య నుంచి పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ఇక ఫుడ్లో మనం పాటి ఎక్కువగా తీసుకునే డైట్ పంప్కిన్ సీడ్స్లో జింక్ ఎక్కువ ఉంటుంది. సో బ్లాడర్ కంట్రోలింగ్కి చాలా ఉపయోగపడుతుంది. మరియు స్వీట్ పొటాటోలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మజిల్ రిలాక్స్ రిలాక్సేషన్కి ఉపయోగము. కుకుంబర్ హైడ్రేషన్కి, బనానా ఏదైనా టాక్సిన్స్ ఉపయోగపడుతుంది. మరియు స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేస్తూ, కెఫీన్, ఆల్కహాలు ఇవన్నీ అవాయిడ్ చేస్తూ, కాస్టికము, ఎక్విసిటము మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. యూరిన్ లీకేజ్ సమస్యతోని పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.